నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. Are voice జాతీయవాదాన్ని సనాతన ధర్మంతో పాటు ప్రజా గొంతుక ఏదైనా, ప్రజా సమస్య ఏదైనా ప్రభుత్వానికి తెలియజేసే ఒక వారధిగా నిలబడుతూ ఉంటుందని చాలా సందర్భాల్లో చెప్పాం. ప్రజా సమస్యలు ఏదైనా వాట్సాప్ ద్వారా మాకు తెలియజేయండి, ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి మీ సమస్యను తీసుకెళ్లే ప్రయత్నం చేస్తామని చెప్పాం. గతంలో కూడా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నగిరికి సంబంధించిన ప్రాబ్లమ్స్ విషయంలో ఆర్ వాయిస్ని సంప్రదించారు, ఆ వీడియో చేశాము. అలాగే ఈరోజు తెలంగాణలోని ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికుడు ఒక లేఖ రూపంలో ఆర్ వాయిస్ని సంప్రదించాడు. ఆర్ వాయిస్ ద్వారా ఆర్టీసీ కార్మికుల సమస్యల్ని తెలియచేయండి అని కోరుకున్నారు. విజ్ఞప్తి లేఖ అంటూ కూడా రాశారు. అంటే ఈరోజు ఆర్టీసీ కార్మికుల పరిస్థితి ఇక్కడ దాకా వచ్చింది, ఛానళ్లను వేడుకునే దాకా వచ్చింది అంటే ఖచ్చితంగా కూడా అది ప్రభుత్వాల తప్పిదమే. తెలంగాణ రావడానికి విద్యార్థులు, మేధావులు, మిగిలిన వాళ్ళు ఎంత ఎత్తున కొట్లా కొట్టా కొట్లాడారో అలాగే మొత్తం తెలంగాణ స్తంభించడానికి యావత్ అంటే ఆ రాష్ట్రం మొత్తం అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్తంభింపడానికి పూర్తి కారణం, చాలా బలమైన కారణం ఆర్టీసీ కార్మికులు అని చెప్పాలి. వాళ్ళ ఉద్యోగాలు తీసేస్తామన్నా, మీ ఉద్యోగాలు పోతాయని చెప్పినా, జీతాలు ఇవ్వమని చెప్పినా, ఎక్కడికక్కడ రవాణాను స్తంభింపచేసి తెలంగాణ రావడంలో కీలక భూమిక పాత్ర పోషించిన వాళ్ళలో ఆర్టీసీ కార్మికులు కూడా. వంట వార్పులు కానివ్వండి, ఎక్కడికక్కడ స్తంభింపజేయడం కానివ్వండి, హెచ్చరికలు వస్తున్నా కూడా పట్టించుకోకుండా ఉండడం కానివ్వండి, తమదైన శైలిలో తమ వంతు పూర్తి బాధ్యతతో తెలంగాణ రావడానికి కారణమయ్యారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఆర్టీసీ కార్మికులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగుల్ని చేస్తాం, మిమ్మల్ని ఆదుకుంటాం, అది చేస్తాం, ఇది చేస్తామని మాటలు చెప్పారు. కానీ ఆ తెలంగాణ వచ్చిన తర్వాత నాటి కేసీఆర్ సర్కార్ వాళ్ళని పూర్తిగా కూడా వదిలేశారు. వాళ్ళ సీసీఎస్ డబ్బులు కానీ వాళ్ళ పీఎఫ్ డబ్బులు కానీ వాడుకున్నారు. అవే డొక్కు బండ్లు, దాన్ని ఏమంటారు, ఆక్యుపెన్సీ రేషియో ఓఆర్ రావాలని, అలాగే కేఎంపిఎల్ రావాలని ఇలా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. వాళ్ళు దాన్ని కాదు అని మాకు కావాల్సిన హక్కులను మేము పొందడం కోసం మేము ఉద్యమం చేస్తామంటే చివరికి వాళ్ళను ఎక్కడ దాకా తీసుకెళ్లారంటే మేము ఏ పా అంటే ఉద్యోగులకు సంబంధించిన సంఘాలు ఏవైతే ఉంటాయో అలా ఏ సంఘాల్లో మేము ఉండం అని వాళ్ళు సంతకం పెడితే తప్ప వాళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకొని పరిస్థితికి తీసుకొచ్చి అంటే వాళ్ళలో ఉన్న ఉద్యమ స్ఫూర్తిని చంపేయడానికి అన్ని రకాల ప్రయత్నం చేశారు నాటి కేసీఆర్ సర్కార్. ఇక ఆ తర్వాత మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే కార్మికుల సమస్యలన్నీ తీరుస్తామని మాట ఇచ్చింది. కానీ నిజంగా ఆ పెనం మీద నుంచి పొయ్యిలో పడతారు అంటారు చూసిండ్రా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ఈరోజు ఆర్టీసీ కార్మికుల పరిస్థితి అలానే తయారైంది. అదేంటక్క అంటే అప్పుడైనా సరే వాళ్ళ సీసీఆర్స్ వాడుకున్నారు, వాళ్ళ పిఎఫ్ వాడుకున్నారు, ఓఆర్ఓ విషయంలో, కేఎంపిఎల్ విషయంలో ఇబ్బంది పెట్టారు. కానీ ఇప్పుడు వీళ్ళు మహిళలకు ఉచితం అనేసి ఇచ్చేస్తే బస్సుకు మించి జనం ఎక్కుతుంటే, స్టాప్లలో ఆపలేని పరిస్థితులు వస్తుంటే, వాళ్ళు తిట్టే బూతులను లేకపోతే అక్కడ జరిగే సంఘటనలు, ఈ నేపథ్యంలో టికెట్ల విషయంలో ఎలా స్పందించాలో అంటే ఒరిజినల్ ఆధార్ కార్డు ఉంటేనే ఆ టికెట్ ఇవ్వము, లేకుంటే లేదంటే ఆ బస్సుల్లో ఆడోళ్ళు కొడుతుండ్రు, ఆడోళ్ళు తిడుతుండ్రు. కాదు ఎందుకులే ఆధార్ కార్డు ఏదో ఒకటి చూపించిండ్రు కదా అంటే నెక్స్ట్ స్టాప్లో ఎవరైనా సరే దాన్ని ఏమంటారు చెకింగ్ కోసం వచ్చిండ్రు అంటే వీళ్ళకు నోటీసులు ఇచ్చేస్తారు, వాళ్ళని ఏమో అంటారు వాటికి ఇచ్చేదాన్ని, దానికి సంబంధించి పంపించిండ్రు ఆయన చెప్తాను నేను, వీళ్ళు కరెక్ట్గా డ్యూటీ చేయలేదని రాసేస్తారు, దానివల్ల సస్పెండ్ అవుతుండ్రు. కొన్ని ఆర్టీసీ బస్ డిపోలనే మాయం చేసేసిండ్రు, ఇంకా డొక్కు బస్సుల్ని అలానే నడపాలని ఒత్తిడి తెస్తుండ్రు. ఇప్పటికీ వాళ్ళ సీసీఎస్ డబ్బులకు సంబంధించి కానీ, వాళ్ళకు పిఎఫ్ డబ్బులకు సంబంధించి కానీ, అలాగే వీళ్ళకి సంబంధించి ఇవ్వాల్సిన అనేక పైసల విషయంలో, పీఆర్సీ విషయంలో కానీ అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో నిజంగా ఆర్టీసీ కార్మికుడు కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి? సామాన్యులకు అందుబాటులో ఉండే రవాణా సంస్థ ఆర్టీసీ. పొద్దున పల్లె నుంచి సిటీలోకి వచ్చి కూరగాయలు అమ్మాలన్నా, పండ్లు అమ్మాలన్నా, ఒక ఊర్లో చదువుకునే విద్యార్థి సిటీకి రావాలన్నా, ఒక ఉద్యోగస్తుడు తన బడ్జెట్లో తను ఇంటి నుంచి ఉద్యోగ ప్రాంతానికి వెళ్ళాలన్నా మన ఇంటి బంధువులాగా మనకు చేరువుగా ఉండేది ఆర్టీసీ. అలాగే మనల్ని అలాగే చూసుకునే వాళ్ళు ఆర్టీసీ కార్మికులు. నిజంగా ఆర్టీసీ కార్మికుల విషయంలో మాట్లాడాల్సి వస్తే మనం అప్రిషియేట్ చేయాల్సింది, రుణపడాల్సింది డ్రైవర్కి, కండక్టర్కి, మెకానిక్కి. ఈ మూడు చాలా కీలకం. ప్రతి డొక్కు బస్సుని కూడా ఏమంటారు రిపేర్ చేసి రోడ్డు మీదకి తీసుకొచ్చేలాగా మెకానిక్ అన్న కష్టపడుతుంటే ఆ డొక్కు బస్సుల్లో కూడా ఆక్యుపెన్సీ రేషియో కేఎంపీఎల్ రప్పించడానికి కృషి చేస్తున్న ప్రతి డ్రైవర్ అన్నా, ప్రతి కండక్టర్ అన్నా ఈ ఫ్రీలు వచ్చిన తర్వాత ఇష్టానుసారంగా పెరిగిపోయిన జనాభాని, ఒత్తిడిని తట్టుకుంటూ వాళ్ళ ఉద్యోగం, వాళ్ళ కుటుంబం కోసం పనిచేస్తున్న వాళ్ళందరినీ అప్రిషియేట్ చేయాలి. కేఎంపీఎల్ తీసుకురాలేదనే దాంతో చాలా డిపోలను కూడా రద్దు చేసిన సందర్భాలను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక చూసాం. అసలు అన్న ఆవేదన ఏంటి అనేది ఒకసారి చూద్దాం. Are voice Navatha madam గారికి విజ్ఞప్తి. Are voice channel Navatha madam గారికి మా యొక్క విన్నపం. నేను అనగా రాచకొండ రమేష్, సన్ ఆఫ్ వెంకటయ్య, గట్టికల్లు మండలం, ఆత్మకూరు డిస్టిక్, సూర్యాపేట, వృత్తి ఆర్టీసీ డ్రైవర్ని. ఆర్టీసీలో ఉన్నటువంటి సమస్యలు రెండు పిఆర్సీ, రెండు పిఆర్సీలు అంటే పే రివిజన్ కమిట్ పెండింగ్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రతి నాలుగేళ్లకు ఒకసారి పిఆర్సీ ఉంటుంది ఆర్టీసీలో. అంటే రెండు పిఆర్సీలు కూడా ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఆ పిఆర్సీ విషయంలో ఖచ్చితంగా అమలు చేస్తామని అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, కానీ ఇప్పటి వరకు జరగలేదు అది. అలాగే మహాలక్ష్మి పథకం ద్వారా తీవ్ర పనిభారం, చాలామంది కార్మికులు మిస్సింగ్ టికెట్ విషయంలో సస్పెండ్ అయ్యారు. నేను ఇందాకే చెప్పా కదా, ముందుకు పోతే నుయ్యి, వెనక్కి పోతే గొయ్యి కండక్టర్ అన్న పరిస్థితి. మహాలక్ష్మి పథకం అనేది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆర్టీసీ కుదేలవ్వడానికి కారణమవుతుంది. ప్రతి ఒక్కరికి ఫ్రీ అవసరం లేదండి, మహిళలు కూడా అది కోరుకోరు. ఒక ఉద్యోగం చేస్తున్న వాళ్ళకు, చదువుకునే విద్యార్థులకు, ఇలా ఇవ్వండి. ప్రతి ఒక్కరికి మిమ్మల్ని ఎవరు ఫ్రీ అడిగారు? మేము అడిగామా మాకు ఉచితం కావాలి అని? మీ ఓటు బ్యాంకు కోసం ఉచితాలను పెట్టేశారు. ఆర్టీసీ దివాలా తీయడానికి అది కారణమైపోయింది. ఈరోజు చాలా సమస్యలకు అది కారణమైపోయింది. ఆడోళ్ళే చెప్తున్నారు ఎందుకురా బాయ్ మాకు అందరికీ ఉచితంగా అవసరం లేదు అని. పాపం వాళ్ళ ఉద్యోగాలు కూడా ప్రశ్నార్థకంగా మారడానికి మహాలక్ష్మి పథకం కారణమవుతుంది. ఆర్టీసీ లాభాల్లో ఉందని సంబంధిత మంత్రి చెబుతున్నారు. పేపర్ వరకు మాత్రమే లాభాలు. కార్మికుడికి పీఆర్సీ ఇవ్వాలంటే నష్టాల ఊబిలోకి వెడతారు. సూపర్ అన్న, ఇది నిజం. నిజంగా ఆర్టీసీ లాభాల్లో ఉంటే వాళ్ళ సీసీఎస్ డబ్బులు ఎందుకు వాడుకున్నారు? ఎక్కడ పోయినాయి? సీసీఎస్కి సంబంధించిన పైసల విషయంలో ఆర్టీసీ మాట్లాడాలి. పీఎఫ్ డబ్బులు ఎందుకు పీఆర్సీ ఇవ్వలేకపోతారు? నిజంగా ఆర్టీసీ లాభాల్లో ఉంది కదా, మంత్రివర్యులు చెప్పినట్టు వాళ్ళ పీఆర్సీ ఇవ్వండి. వాళ్ళని గవర్నమెంట్ ఉద్యోగులతో సమానంగా చేస్తా అన్నారు, చేయండి. డొక్కు బస్సులు తీసేసి కొత్త బస్సులు తీసుకురండి. ఆర్టీసీలో డబల్ షిఫ్ట్లు చేయాల్సిన పరిస్థితి వస్తుందని కూడా చెప్తున్నారు. వాళ్ళకు ఉద్యోగాలు అపాయింట్మెంట్స్ చేయండి. కాంట్రాక్ట్ వాళ్ళందరినీ, అవుట్సోర్సింగ్ వాళ్ళందరినీ రెగ్యులర్ చేయండి. ఎందుకు ఒక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుడు ఉండాలి? కంపెనీ నాది అనుకుంటే వేరేలాగా ఉంటుంది. ఈ కంపెనీకి నేను ఒక ఎప్పుడు ఊడిపోతానో తెలియని ఒక వ్యక్తిని అనుకుంటే చూసే తీరు వేరుంటుంది. లాభాల్లో ఉన్నప్పుడు ఏమైంది చేయనీకి? ఇవన్నీ చేయండి. మీడియా ముఖంగా మీ పార్టీ గొప్పతనం కోసం మీరు మంత్రివర్యులుగా చాలా గొప్ప వాళ్ళని చెప్పుకోవడానికి లాభాల్లో ఉంది లాభాల్లో ఉందంటే లెక్కలు బయటికి ఇవ్వండి. ఎంత లాభాల్లో ఉంది ఆర్టీసీ, ఎంత ప్రభుత్వం నుంచి రావాల్సిన పైసలు ఉన్నాయి, ప్రభుత్వం నుంచి ఎందుకు రావాలక్క అంటే ఏవైతే ఈ ఉచితాలు సబ్సిడీలు ఇస్తారో అవన్నీ ప్రభుత్వం కట్టాలి. ఎంత కట్టింది? సీసీసీ డబ్బులు సీసీఎస్ డబ్బులు జమ చేశారా లేదా? ఆ విషయంలో కార్మికులు తృప్తిగా ఉన్నారా లేదా? డబల్ డ్యూటీ చేస్తున్న కార్మికులకు ఈ ఎండాకాలము ఇలాంటి సందర్భాలలో ఎక్స్ట్రా ఏమిస్తున్నారు వాళ్ళకి బెనిఫిట్స్? మహిళలకు ఏం చేస్తున్నారు? యూనియన్లు పునరుద్ధరించాలి, లేకపోతే అధికారుల వేధింపులు భరించలేని స్థాయిలో ఉంటున్నాయి. పోయిన దారి రెండు పిఆర్సీలు పెండింగ్లో పెట్టారు. పదహారు శాతం ఈయన రెండు వేల పదిహేడు పిఆర్సీ ఇరవై ఒకటి అంటే మొత్తం ఐదు శాతం కలిపి ఇచ్చిండు. అట్టి బకాయిలు ఇంకా రాలేదు. కష్టం ఎక్కువ, ఫలితం తక్కువగా ఉండేది ఒక ఆర్టీసీలోనే. ఇంకా మీకేమైనా ఆర్టీసీ మీద అవగాహన ఉంటే మీరు ఒక చక్కని వీడియో చేసి పెట్టగలరు. నా యొక్క మనవి. ఇట్లు పి రమేష్. ఆయన ఎంప్లాయీ ఐడితో సహా ఇచ్చారు, బట్ నేను చూపించను, ఎందుకంటే ఈ కక్ష పూరిత ప్రభుత్వం, ఈ కక్షపూరిత అధికారుల వల్ల తనకు ఇబ్బంది రాకూడదు అన్నకి అని ధైర్యంగా ముందుకొచ్చి ప్రభుత్వం మోసం చేసింది పిఆర్సీ విషయంలో. మేము పడే కష్టం చాలా ఎక్కువ, కానీ మాకు వచ్చే లాభం చాలా తక్కువ. ఆర్టీసీ పిల్లల కోసం ఏం చేస్తున్నారు, ఆర్టీసీ హాస్పిటల్ల పరిస్థితి ఎలా ఉంది, ఇవన్నీ మనం మాట్లాడుకోవాలి. ప్రతి సామాన్యుడు ఆర్టీసీకి అండగా నిలబడాలి, ఎందుకంటే అది మన రవాణా సంస్థ.
సామాన్యుడి కోసం ఏర్పాటు చేయబడిన రవాణా సంస్థ. వాళ్ళను మన కుటుంబ సభ్యులే అనుకోవాలి. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య డ్రైవర్ అన్నలు, కండక్టర్ అన్నలు నలిగిపోకుండా మనము చూసుకోవాలి. బాధ్యత మన మీద కూడా ఉంది. వాళ్ళకి అండగా నిలబడాలి. ఆ రోజు తెలంగాణ కావాలి అంటే యావత్ తెలంగాణ ప్రపంచం కోసం వాళ్ళు అండగా నిలబడ్డప్పుడు ఈరోజు వాళ్ళ సమస్యల కోసం మనం ఎందుకు అండగా నిలబడకూడదు? వాళ్ళకి జరుగుతున్న అన్యాయాల కోసం వాళ్ళ తరపున మనం ఎందుకు పోరాటం చేయకూడదు? ఖచ్చితంగా చేయాలి. ఏదేమైనా ప్రభుత్వం ఆర్టీసీ కార్మికుల విషయంలో ద్వంద్వ వైఖరి అవలంబించటం మానేసి, అవసరం ఉన్నప్పుడు మా వాళ్ళు కౌగులించుకుంటా, అవసరం తీరిపోయినాక వాళ్ళు కార్మికులు, అందితే జుట్టు పట్టుకుంటాం, అందకపోతే కాలు తీసుకుందంతం అనే తత్వం కాదు. వాళ్ళకిచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. చిన్న చిన్న కారణాలతో సస్పెండ్ చేసిన వాళ్ళను మళ్ళీ తిరిగి ఉద్యోగంలోకి తీసుకోవాలి. అలాగే ఆర్టీసీ కార్మికుడికి ఒక భరోసా కల్పించాలి ప్రతి విషయంలో కూడా. ఇది ప్రభుత్వ బాధ్యతగా తీసుకోవాల్సిన అంశం. ప్రతి కార్మికుడికి ఖచ్చితంగా ఆర్ వాయిస్ అండగా ఉంటుంది. మీరు ముందు ముందు ప్రభుత్వంది ప్రభుత్వం మీదకి మీ విజ్ఞప్తులు తీసుకువెళ్ళే సందర్భంలో కూడా ఖచ్చితంగా ఆర్ వాయిస్ మీకు తోడుగా ఉంటుంది. అన్న మీరు కోరుకున్నట్టుగా ఆర్టీసీలో ప్రక్షాళన జరగాలి, ఆర్టీసీ కార్మికులు ఒత్తిళ్ల నుంచి బయటపడాలని ఆర్ వాయిస్ కోరుకుంటుంది. ఇది ఆ కార్మిక మంత్రికి చేరే వరకు షేర్ చేయండి, ముఖ్యమంత్రికి, కాంగ్రెస్ నాయకులందరికీ చేరేదాకా షేర్ చేయండి. తప్పేం లేదు, మనమేం గొంతమ్మ కోరికలు కోరట్లేదు, అబద్ధాలు మాట్లాడట్లేదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నాం, నిజాలను నిర్భయంగా చెప్తున్నాం, నిజమైన కోరికలు నెరవేర్చమని అడుగుతున్నాం, మనం పడుతున్న కష్టాన్ని చెప్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితిలో భయపడాల్సిన అవసరం లేదు. షేర్ చేయండి ప్రతి ఒక్కరికి. అండ్ మీరు ముందు ముందు మీ హక్కుల కోసం పోరాడే సమయంలో కూడా మీకు ఆర్ వాయిస్ తోడుగా ఉంటుందని మాటిస్తున్నాం. మరి ఆర్టీసీ కార్మికుల కష్టంపై, వాళ్ళకి జరుగుతున్న అన్యాయంపై మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న విజ్ఞప్తి అండి, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. And content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం ఆర్ వాయిస్ ఇంకా ముందుకెళ్ళి ఇంకా కొన్ని విషయాల్ని నిర్భయంగా చూపించాలి అనుకుంటుంది. దానికి ఆర్థికంగా బలం చాలా అవసరం కాబట్టి మీ సహాయం కోరుతున్నాము. ఆర్థికంగా చేయూతనందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.